నమస్తే friends, welcome to my channel. మరో మాటండి వీడియోతో మీ ముందుకు వచ్చేసింది మీ చైతు మామ. ఈ రోజు మన మాటండి వీడియోలోకి వచ్చేయండి. మరి
ఈ వీడియో వచ్చేసి రాఖీ పౌర్ణమి వీడియో. మా చైతు బాబు పుట్టినప్పటి నుంచి రాఖీ మా ఇంట్లో పెద్ద పండగే అనిపిస్తుంది. నిజానికి చెప్పాలంటే దసరా దీపావళి కంటే ఇంకా పెద్ద పండగ అనిపిస్తుంది నాకు రాఖీ పౌర్ణమి. ఎందుకంటే నాకు అన్న తమ్ముళ్ళు ఎవరు లేరు, ఇంకా నాకు ఒకతే కూతురు. దాంతో రాఖీ పండగ సెలబ్రేషన్ అసలు మాకు అంతంత మాత్రమే అయ్యేది.
మా రెండో బావగారికి ఇద్దరు అబ్బాయిలు. ఆ ఇద్దరు అబ్బాయిలతో మా బన్నీ మంచిగా సెలబ్రేట్ చేసుకునేది. తమ్ముళ్ళు అంటే నిజంగా వాళ్ళే అనేలాగా ఉంటారు మా బన్నీతో. అందుకే ప్రతి ఫంక్షన్లో పిల్లలు ఒకే దగ్గర ఉంటూ మీకు కనిపిస్తూ ఉంటారు. తమ్ముడు అంటే అక్కకి ఇష్టం, అక్క అంటే తమ్ముడికి చాలా ఇష్టం. అట్లా మా రెండో బావ వాళ్ళకి ఇద్దరు అబ్బాయిలు కదా, ఇద్దరు అబ్బాయిలతో చాలా హ్యాపీగా ఉండేది మా బన్నీ. ఇంకా మా చైతు పుట్టడంతో ఆ హ్యాపీనెస్ కాస్త వంద రెట్లు ఎక్కువైపోయింది. ఇంకా ఇగో చూడండి, వీళ్ళే మా రెండో బావ వాళ్ళ పిల్లలు. వాళ్ళు చిన్నప్పటి నుంచి బాగా సపోర్ట్ అక్కకి. ఇక ఏ ఫంక్షన్ జరిగినా అందరూ గుమ్మిగూడాల్సిందే. ఇంకొక విషయం ఏంటంటే మా హస్బెండ్ వాళ్ళ చెల్లె కూడా చనిపోయింది. అందుకే మా పాప ఇంకా మా మరిది వాళ్ళ పాపలందరూ రాఖీ కడతారు మా హస్బెండ్కి. తనకి ఫస్ట్ కట్టిన తర్వాతనే ఇంకా పిల్లలకి, మగ పిల్లలకి కట్టుకుంటూ వస్తారు. చెప్పాను కదా, చైతు పుట్టిన వంద రెట్లు సంతోషం ఎక్కువైందని మేము చెప్తాము. ఇంకా రాఖీ పౌర్ణమికి అయితే అందరు ఇక్కడికే వస్తారండి. ఇంకా ఇదొక హ్యాపీనెస్ అనిపిస్తుంది. బావ వాళ్ళ పిల్లలు హైదరాబాద్ నుంచి పాపం మా బన్నీ కోసం ఇక్కడికి వస్తారు. ఇంకా మా మరిది వాళ్ళ పిల్లలు ఇక్కడే లోకల్లో ఉండడం వల్ల వాళ్ళ ఇద్దరు మరుదుల పిల్లలు వస్తారు. వాళ్ళు, మా పాప, మా బావ వాళ్ళ బాబు అందరం చాలా హ్యాపీగా సెలబ్రేట్ చేసుకుంటామండి రాఖీ పౌర్ణమి. అందుకే నాకు దసరా దీపావళి కంటే ఎక్కువ సంతోషం అనిపించేది రాఖీ పౌర్ణమి. యాక్చువల్గా ఈసారి కొంచెం డల్లే అయ్యిందని అనుకుంటాను. ఎందుకంటే నాకు కొంచెం హెల్త్ బాగాలేదు, దాంతో కొంచెం డల్ అనిపించింది. కానీ కాకపోతే హ్యాపీనెస్ అయితే హ్యాపీనెస్సే. ఎలా చేసుకున్నాము అన్నది కాదు, ఎంత సంతోషంగా ఉన్నాము అన్నది ముఖ్యం. సో అంత సంతోషంగా మేము ఉన్నాము. ఇక నాకు పెదనాన్న కొడుకులు ఉన్నారు, చిన్నాన్న కొడుకులు ఉన్నారు, కానీ ఓన్ బ్రదర్స్ అయితే లేరు కదా. దాంతో నేను కూడా ప్రతి సంవత్సరం బాధపడతాను. ఇక పెద్దనాన్న కొడుకులు అయితే కొంచెం దూరంలో ఉంటారు, అక్కడ వరకు ఒక్కొక్కసారి వెళ్తాను, ఒక్కొక్కసారి వెళ్ళలేను. ఇక చైతు పుట్టినప్పటి నుంచి నా రాఖీ కూడా వాడికే కట్టేస్తున్నాను అనుకోండి. ఏందో నా పరిస్థితి. నెక్స్ట్ జన్మ ఉండొద్దు, ఒకవేళ ఉంటే మాత్రం పెద్ద కుటుంబంలో ఇవ్వాలని, అంటే పెద్ద కుటుంబంలో పుట్టాలని నా కోరిక. అది బీద కుటుంబం అయినా మంచిదే, కానీ పెద్ద కుటుంబం అయి ఉండాలి. అన్న, తమ్ముడు, అక్క, అన్న, చెల్లెళ్ళు అందరూ ఉండాలి. ఒక్కరుగా అస్సలు పుట్టద్దు. Single life waste.
ఇక ఇంత మంచి సంతోషంలా నా బాధలు ఎందుకు, నా పరిస్థితులు ఎందుకు, ఎప్పుడు ఉండేవే కదా.
పండగ అయితే మొత్తానికి సంతోషంగా అయిందండి. చాలా హ్యాపీగా అనిపించింది. ముగ్గురు అబ్బాయిలకి అమ్మాయిలందరూ కలిసి రాఖీలు కట్టడం జరిగింది. అందరూ ఎంజాయ్ చేశారు. ఒక్కొక్కరుగా అందరికీ రాఖీలు కట్టేసిన తర్వాత మంగళారతులు ఇచ్చేసిర్రు. ఇంకా తర్వాత టాస్క్ అండి. ఎందుకంటే ఆడపిల్లలందరికీ సంతోషంగా ఎంజాయ్ చేసే టాస్క్ ఏంటనుకుంటున్నారా? అదేనండి, అన్నదమ్ముళ్ళు కాళ్ళు మొక్కుతారు కదా. ఇంకా మా పిల్లలు ఫుల్ ఎంజాయ్ చేశారు. ఒకరొకరు నవ్వుకుంటూ నాది మళ్ళీ కాళ్ళు మొక్కు, నాయి మళ్ళీ కాళ్ళు మొక్కు అనుకుంటా ఏడిపించారు అన్నదమ్ములని. ఇంకా మా చైతుగాడు కూడా సూపర్గా కాళ్ళు మొక్కాడు. ఈ వీడియోలో అయితే మీరు చూడొచ్చు. కొంచెం ఆరోగ్యం బాగాలేక ఒక రెండు రోజులు వీడియో పెట్టలేదండి. అబ్బా ఎంత కష్టపడి రోజులన్నీ వీడియోస్ పెట్టుకుంటున్నా, ఒక్క రెండు రోజులు మిస్ అయితే కథం, వాచ్ అవర్ టైం ఉన్న టైం పోతుంది. ఓకేనండి. ఇక మా చైతు బాబు అక్కల కోసం తీసుకున్న గిఫ్ట్ ఏంటి అంటే రింగ్స్ అయితే తీసుకున్నామండి. సిల్వర్ రింగ్స్ తీసుకున్నాం. ఎందుకంటే డ్రెస్సులు కానీ ఏమైనా పెడితే వాళ్ళు నాలుగు రోజులు వేసుకుంటారు, పక్కకు పెట్టేస్తారు. అదే సిల్వర్ రింగ్స్ అయితే వాళ్ళ చేతికి ఎప్పుడు ఉంచుకుంటారు, అది కూడా భయం లేకుండా ఉండొచ్చు. అందుకనేసి నేను బాగా ఆలోచించి పిల్లల కోసం అయితే నలుగురు పిల్లలకి మంచి సిల్వర్ రింగ్స్ అయితే తీసుకున్నాను. వాళ్ళు హ్యాపీగా ఫీల్ అయ్యారు. అంత బాగా నచ్చినాయట పిల్లలకి.
నా మమ్మీ తానని డబ్బు చేసుకుని లైక్
లైక్ కొట్టండి, కామెంట్ పెట్టండి.
కానీ
Thank you so much. Video నచ్చితే లైక్ చేయండి.
ఇల్లు నచ్చుతాయి
Thank you.
Thank you.
Me Chaitu, me Chaitu. Video నచ్చితే వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you for watching. మరో వీడియోతో మీ ముందుకు వచ్చేస్తుంది మీ చైతు మామ. చైతు గాడి కోసం అయితే పాలు రెడీ చేసేసాను, తినేయాలి పదండి.
నలుగురిది పెళ్ళైన.